పిల్లలు, ఇవన్నీ ఏంటివి ఈ చార్ట్లోవి?
వెజిటేబుల్స్.
వెజిటేబుల్స్, కూరగాయలు. కూరగాయలని తెలుగులో అంటాము, ఇంగ్లీష్లో ఏమో వెజిటేబుల్స్ అంటాము. ఇదేంటి చెప్పండి? ఇదేం కూరగాయ?
పచ్చిమిరపకాయ.
పచ్చిమిరపకాయ. ఇది తింటే ఎలా ఉంటుంది?
మంట.
మంట పుట్టిద్దా? తెలుసా మీకు మంట పుడుతుందని?
మ్యామ్, నేను ఒకసారి తిన్నాను మ్యామ్, నాకు మంట పుట్టింది మ్యామ్.
ఇదేం కాయ?
వంకాయ. వంకాయ.
వంకాయ. వంకాయ కూర ఎవరికి ఇష్టం?
నాకు.
అందరికీ ఇష్టమేనా? బాగుంటుంది కదా వంకాయ కూర. నెక్స్ట్ ఇదేం కూర?
ఆలుగడ్డ.
ఇదేం కూరగాయ?
ఆలుగడ్డ మ్యామ్, నాకు ఇష్టం మ్యామ్.
బంగాళదుంప.
నాకు కూడా ఇష్టం మ్యామ్. నాకు కూడా ఇష్టం మ్యామ్.
అందరికీ ఇష్టమేనా? ఇక్కడ ఉంది పొటాటో. బ్రింజల్, వంకాయ బ్రింజల్ ఎక్కడుంది? వెరీ గుడ్, ఇక్కడ ఉంది, నిజమే. నెక్స్ట్ ఇంకోటి, ఇదేంటి? ఇదేంటి చెప్పండి?
క్యాబేజీ.
క్యాబేజీ. కూరగాయల్లో క్యాబేజీ అంటారు దీన్ని. ఇది వీటిలో ఎక్కడుంది చెప్పండి? వెరీ గుడ్, <laughs> కరెక్ట్గా చెప్పారు. ఇదేంటి?
ఉల్లిపాయ.
ఇది లేకపోతే కూర ఏం చేయలేము మనం కదా, ఏ కూర చేయలేము. ఏం కూర ఇది? ఏం కాయ?
ఉల్లిపాయ.
ఉల్లిపాయ. వెరీ గుడ్, అక్కడ ఉందిలే. ఆనియన్ అంటారు. ఇంగ్లీష్లో ఏమంటారు? ఆనియన్ అంటారు. సరే, ఇక్కడ ఈ చార్ట్లో ఇంకా మిగిలిన కూరగాయల పేర్లు చెప్పుకుందామా? ఇదేం కూరగాయ చెప్పండి?
టమాటా.
టమాటా. ఇది బంగాళదుంప.
ఆలగడ్డ.
ఇవి క్యారెట్.
క్యారెట్.
ఇది
పచ్చిమిరపకాయ.
చిల్లీ, పచ్చిమిరపకాయ.
చిల్లీ.
ఇది బ్రింజల్.
వంకాయ. వంకాయ. బ్రింజల్.
ఇది
వంకాయ.
బెండకాయ.
బెండకాయ.
ఏం కాయ?
బెండకాయ.
బెండకాయ, ఓక్రా అంటారు. ఇది ఏంటిది?
వంకాయ.
కాదు,
దొండకాయ. దొండకాయ.
సొరకాయ.
సొరకాయ. సొరకాయ.
సొరకాయ. అది బాటిల్ గార్డ్ అంటారు. ఇంగ్లీష్లో ఏమంటారు?
బాటిల్ సొరకాయ.
సొరకాయ. బాటిల్ గార్డ్. ఇది చెప్పండి, ఇదేంటి?
క్యాబేజీ.
ఇది కీర దోసకాయ అంటల్లా?
కీర దోసకాయ.
కుకుంబర్ అంటారు. ఏమంటారు?
కుకుంబర్.
కుకుంబర్. ఇది
కాకరకాయ.
ఏం కాయ?
కాకరకాయ.
కాకరకాయ. Bitter gourd. Bitter gourd చెప్పండి.
బిటర్ గార్డ్.
ఇదేం కాయ?
పొట్లకాయ. పొట్లకాయ.
ఏం కాయ?
పొట్లకాయ.
స్నేక్ గార్డ్ అంటారు. ఏమంటారు? ఇదేంటి చెప్పండి?
ఉల్లిగడ్డ. ఉల్లిగడ్డ.
ఇది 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 బీట్రూట్.
బీట్రూట్.
ఏంటి?
బీట్రూట్.
బీట్రూట్ రెడ్ కలర్లో ఉంటుంది, తిన్నారు కదా, రెడ్ కలర్లో ఉంటుంది. ఇదేంటి?
ఉల్లిపాయ. ఉల్లిపాయ.
ఆనియన్, ఉల్లిపాయ. ఆనియన్, ఉల్లిపాయ.
ఉల్లిపాయ.
Very good. మధ్యాహ్నం ఇవాళ భోజనం చేసాం కదా, మధ్యాహ్నం లంచ్లో ఏం పెట్టారు మనకి? ఇక్కడ మధ్యాహ్నం అన్నం తిన్నారు కదా, పచ్చడి.
పచ్చడి.
ఏం పచ్చడి పెట్టారు?
టమోటా పచ్చడి.
టమాటా పచ్చడి. అందులో ఇంకో కూరగాయ ఏదో వేసారు, ఏం కూరగాయ?
మిరపకాయ.
దొండకాయ, బెండకాయ వేసారా?
దొండకాయ. మిరపకాయ కూడా వేసాం. బెండకాయ.
మిరపకాయలు కూడా వేసారు, బెండకాయ వేసారు.
మిరపకాయ.
ఓకే.
పొట్లకాయ ఎవడన్నా దాంట్లో వేస్తాడా?